శ్రీరామావతారం మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణంతో కూడుకున్నటువంటి అవతారం. అసలు మనుష్య జాతి అంతా కూడా అవమానింపబడినటువంటి రోజులలో మనుష్యుడు ఎంత గొప్పవాడో నిరూపించడానికి వచ్చిన అవతారం శ్రీరామావతారం. ఎందుచేత అంటే రావణుడు వరాలు అడిగినప్పుడు ఎవరెవరి చేతిలోనో మరణం ఉండకూడదని అడిగాడు. కానీ బ్రహ్మగారి దగ్గర నాకు మనుష్యుడి చేతిలో మరణం ఉండకూడదని అడగలేదు. తృణభూతాహితామన్యే ప్రాణినో మానుషాలయ అన్నాడు. మనిషి గద్ది పరక లాంటివాడు, వాడి చేతిలో మరణించకూడదని నేను వరవడగడం ఏమిటి అన్నాడు. అంత చిన్నబుచ్చాడు. అటువంటి రోజులలో రామచంద్రమూర్తి పదహారణాల నరుడిగా ఈ లోకంలో ఆవిర్భవించాడు. ఆయన గర్భవాసం చెయ్యవలసిన అవసరం లేనివాడైనా కేవలముగా నరుడిగా వస్తే తప్ప నరుడి యొక్క ఖ్యాతి నిలబెట్టడం సాధ్యం కాదని, నరుణ్ణి ఈసడించినటువంటి రావణ సంహారం సాధ్యం కాదని, అవసరం లేకపోయినా ఆయన ఆ కాల నియమాన్ని అనుసరించి పది నెలలు కౌసల్యా గర్భవాసం చేసి బయటికి వచ్చాడు. కౌసల్యా గర్భవాసం చెయ్యవలసిన అవసరం లేనటువంటి పరమాత్మ కేవలము అలా చేసి వస్తే తప్ప నరుడు కాడు కనుక, నరుల యొక్క ఖ్యాతిని నిలబెట్టడం సాధ్యం కాదు కనుక గర్భవాసం చేసి ఈ భూమి యందు ఆవిర్భవించిన వాడై అవతార ప్రధాన ప్రయోజనమైనటువంటి రావణ సంహారము పూర్తయిపోయిన తరువాత కూడా దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ పదకొండు వేల సంవత్సరములు ఈ భూమి మీద ఉండి పరిపాలన చేసి నరుడు ధర్మాన్ని పట్టుకుంటే ఎంత గొప్పవాడు కాగలడో నిరూపించి చూపించాడు. అటువంటి అవతారం రామావతారం. అందుకే శ్రీరామాయణ రచన ప్రారంభంలోనే వాల్మీకి మహర్షి నారదుణ్ణి అడిగినప్పుడు పదహారు గుణములు పరిపూర్ణముగా కలిగినటువంటి నరుడు ఈ లోకమునందు ఎవరున్నాడు అని అడిగాడు తప్ప భగవంతుని యొక్క అవతారము ఈ కాలమునందు ఏది ప్రవర్తిస్తోంది అని అడగలేదు. కోన్వస్మిన్ సంప్రదం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కస్యైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని పదహారు గుణములు చెప్పి ఈ పదహారు గుణములు పరిపూర్ణముగా కలిగినటువంటి నరుడు ఈ కాలమునందెవరు అని అడిగాడు. దానికి సమాధానంగా రాముడు అని చెప్తే తర్వాతి కాలంలో సంక్షేప రామాయణమే రామాయణ కావ్యంగా భూమి మీదకు వచ్చింది. శ్రీరామాయణం యొక్క గొప్పతనం, రామచంద్రమూర్తి యొక్క గొప్పతనం రెండు కౌ. రాముని యొక్క నడవడే, రాముని యొక్క కదలికలే రామాయణము.
రాముడి యొక్క కదలికలను పరిశీలనం చేస్తే ఇక వేదాన్ని ప్రత్యేకంగా పరిశీలనం చెయ్యవలసిన అవసరం ఉండదు. శ్రీరామాయణమునకు వేదోపబృంహణము అని ఒక పేరు. వేదమే రామాయణముగా వచ్చింది. వేదము చేత ప్రతిపాదింపబడిన పరబ్రహ్మమే శ్రీరామచంద్ర ప్రభువుగా వచ్చారు. అందుకే రాముడు ఏం చేశాడో పరిశీలిస్తే మనం కూడా జీవితంలో ఆ సన్నివేశంలో అలాగే ప్రవర్తించవచ్చు. ఒక గృహప్రవేశం చేస్తే రాముడు ఏం చేస్తాడు? కర్తవ్యే వాస్తుశమనం సౌమిత్రే చిరజీవిభిః అంటాడు. వాస్తు పూజ చెయ్యాలి లక్ష్మణ. అలా ఎవరు వాస్తు పూజ చేసి గృహప్రవేశం చేస్తాడో వాడు ఆ ఇంట చిరకాలం ఆనందం అనుభవిస్తాడు అంటాడు. అంటే రాముడు చెప్పినట్టు మనం కూడా గృహప్రవేశంలో వాస్తు పూజ చెయ్యాలి. రాముడు తల్లిదండ్రులకు గౌరవం ఇచ్చి పుత్రధర్మాన్ని పాటించాడు. వాళ్ళు చెప్పిన మాట పాటించాడు. ధర్మశాస్త్రాన్నంతటినీ కూడా మధుర మధురమైన కావ్యంగా మనకి అందించినది ఏది అంటే శ్రీరామాయణం. అటువంటి రామాయణానికి నాయకుడైనటువంటి రామచంద్రమూర్తి అవతారము ఆవిర్భవించినటువంటి రోజు sriramanavami. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి నవమి sriramanavami అన్న పేరుతో మనందరం పాటిస్తూ ఉంటాం. sriramanavami నాడు అందరూ తప్పకుండా ఉపవాసం చేస్తారు. చేసి పొద్దున్నే రామచంద్రమూర్తిని ఆరాధన చేసి బాలకాండలోంచి శ్రీరామచంద్రమూర్తి యొక్క అవతారం ఆవిర్భవించినటువంటి ఘట్టాన్ని, ఆ సర్గని పారాయణ చేస్తారు. పారాయణ చేసి దేవాలయానికి వెళ్ళి రామచంద్రమూర్తిని సేవించి పరిపరి విధముల మార్చి మార్చి ఇంద్రియములకు భగవంతుణ్ణి ఆలంబనంగా ఇచ్చి ఉపవాస దీక్షలో రామచంద్రమూర్తిని సేవిస్తారు. అంటే కన్నులతో కొంతసేపు రామచంద్రమూర్తి యొక్క రూపాన్ని చూడడం, చెవులతో రామచంద్రమూర్తి యొక్క కీర్తనాన్ని వినడం, చేతులతో రామచంద్రమూర్తిని సేవించడం, అలాగే నోటితో రామచంద్రమూర్తి యొక్క కీర్తిని భజించడం, అలా మార్చి మార్చి ఇంద్రియములను రామచంద్రమూర్తి యొక్క సేవ యందు వినియోగిస్తారు. ఆ రోజంతా ఉపవాసం ఉండి శ్రీరామచంద్రమూర్తి యొక్క సేవ చేసి ఆ సాయంకాలం పట్టాభిషేక సర్గ చదువుతారు. కాస్త సంస్కృత భాషా పరిజ్ఞానం ఉన్నటువంటి పెద్దల్ని ఆహ్వానించి ఆ రోజు సాయంకాలం భక్తులందరూ కూర్చుని యుద్ధకాండలో పట్టాభిషేక సర్గ ఏది ఉందో ఆ సర్గలో మకుటధారణ అంటారు. అంటే ఆయనకి కిరీటం పెట్టినప్పుడు వశిష్ఠాది మహర్షులు వచ్చి ఆ కిరీటాన్ని అక్కడ ఉంచి పూజించి ఆయన తల మీద అలంకరించారు. ఆ ఘట్టాన్ని ఒకసారి చదివి వివరణ చేస్తారు. ఆ మకుటధారణ సర్గ చదువుతారు. అలాగే ఆంధ్రదేశంలో సీతారామ కళ్యాణం ప్రఖ్యాతి వహించింది. కళ్యాణం చూసినంత మాత్రం చేత, కళ్యాణంలో ఉన్నటువంటి తలంబ్రాల అక్షతలు తల మీద వేసుకున్నంత మాత్రం చేత మూడు రకములైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. యజ్ఞం చెయ్యాలనేటటువంటి బుద్ధి కలిగి ఆ యజ్ఞం చేసినటువంటి కారణం చేత దేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది తానే కాకుండా తాను తన చుట్టుపక్కల ఉన్నవారు, సమాజము అంతా కూడా వర్ధిల్లుతుంది. అలాగే ఐశ్వర్యము బాగా పెరుగుతుంది. మూడు, సంతానము కలుగుతుంది. కళ్యాణము వలన పొందనటువంటి ప్రయోజనము లోకంలో ఉండదు. అన్ని ప్రయోజనములు పొందవచ్చు. అంత గొప్ప ప్రయోజనములకు ఆలవాలమైనటువంటి సీతారామ కళ్యాణాన్ని వాడవాడలా నిర్వహిస్తారు. చక్కగా ఆ కళ్యాణ సమయంలో అందరికీ కూడా విసినికర్రలు, అలాగే పానకం, వడపప్పు, మామిడి పళ్ళు ఇటువంటివి చలవ చేసేటటువంటి పదార్థాల్ని పంచిపెడతారు. అలాగే మల్లెపూలు విశేషంగా తెచ్చి రామచంద్రమూర్తికి అలంకారం చేస్తారు. రాముడు ప్రత్యేకించి తెలుగువారితో మమేకమైపోయినటువంటి అవతారం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. రామ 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 అని మూడు మాటలంటే చాలు పార్వతి విష్ణువు యొక్క సహస్రనామములు చెప్పేసినట్టే. సంస్కృత భాషలో అక్షరాలని ఎంతలోకి మార్చేటటువంటి సంప్రదాయం ఉంది. రా రెండు మా ఐదు, రామ అంటే రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు, రెండు ఐదులు పది, పది రెండు ఇరవై, ఇరవై ఐదులు వంద, రెండు రెండు వందలు, వంద రెండు రెండు వందలు, రెండు వందల ఐదులు వెయ్యి. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందుకని ఒక్క రామనామాన్ని మూడు మాటలు పలికితే సహస్రనామ తత్తుల్యం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చెప్పేసినట్లే. అంత గొప్ప నామము. ఆ నామాన్ని ఎలా పలకచ్చు అని అని అడిగారు. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా, ఏదో ఎకసక్కంబునకైనా, పద్య గద్య గీత భావార్థములనైనా కమలనయను పిలువ కలుష హరము. రామనామాన్ని మీరు ఏదో పిల్లాడికి పేరుగా పెట్టుకుని ఒరే రామా ఇలారా రామా ఇలారా అని పిలిచినా సరే పాపహరం. బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా, మధ్యలో ఏదో ఆటలాడుకుంటూ రాముడు లక్ష్మణుడు అని పేరు పెట్టుకుని రామారామ అని పిలిచినా సరే, లేదు పద్య గద్య గీత భావార్థములనైనా ఎప్పుడైనా సరే పద్యంలోనో గద్యంలోనో గీతలోనో ఎక్కడో అక్కడ రామనామం చెప్పుకుంటే, రామనామం వ్రాస్తే చాలు. అంత గొప్పది శ్రీరామనామం. లోకంలో తారకము అన్న మాట రెండింటికే వర్తిస్తుంది. ఒకటి ప్రణవం, ఒకటి రామనామం. రామనామం చెప్తూ శరీరం ఎవడి విడిచిపెట్టేస్తాడో వాడు తారకం, అంటే సంసారమును దాటిపోతాడు, మోక్షానికి వెళ్ళిపోతాడు. రామనామము అంత గొప్ప నామము. ఆ నామము నుంచి అందుకే పోతన గారు అంటారు భాగవతంలో, ఏదో ఆ నామము ఎంత గొప్పది అంటే కూలిన చోట, కొట్టబడి కుందిన చోట, మహాజ్వరాదులన్ ప్రీలిన చోట, సర్పముఖ పీడలు పొందిన చోట, ఆర్తులై తూలిన చోట, విష్ణు భవదూరిని పేర్కొని రేని పైన అక్కాలుని యాతనావితతి పొందరు పూనరు దుఃఖభావములంటారు. ఆఖరికి నామం అనేటటువంటిది ఎప్పుడు చెప్పుకోవచ్చు అంటే దానికి మడి తడి ఆచారం, కూర్చున్నాడా నించున్నాడాతో సంబంధం లేదు.
ఆఖరికి ఏకవస్త్రంతో ఉండి రజస్వలాదోషంతో ఉన్నటువంటి ద్రౌపదీదేవి ఎలుగెత్తి భగవంతుణ్ణి నామం పెట్టి పిలిచింది, పరిగెత్తుకొచ్చాడు. చావుకి దగ్గరగా ఉండి ఇక నోటి వెంట మాట రాని స్థితిలో గజేంద్రుడు భగవంతుణ్ణి నామం పెట్టి పిలిచాడు, పరిగెత్తుకొచ్చాడు. అందుకే త్యాగరాజస్వామి పిబరే రామరసం అంటారు. తాగేసేయండి రా రామరసాన్ని అంటారు. శ్రీరామ నీ నామం ఎంత రుచిరా, ఎంత రుచి, ఎంత రుచి, ఎంత రుచిరా, పాలు మీగడల కన్నా పంచదార తేనెల కన్నా శ్రీరామ నీ నామం ఎంత రుచిరా అంటే రామనామం రుచి ఏమిటంటే కాగితం మీద వేసి నోట్లో పెట్టుకోవచ్చా అని కాదు. పెరుగు, తేనె, పళ్ళరసం ఇలాంటివి నాలుక మీద వేసుకున్నప్పుడు నాలుక మీద ఉండేటటువంటి రసాంకురములు దాని యొక్క రుచిని చెప్పినప్పుడు పరవశించినటువంటి మన మనసు ఏ స్థితిని పొందుతుందో, రసాంకురములతో ఉన్న నాలుక కేవలం బాహ్య పదార్థముల యొక్క రుచి చెప్పడం కాదు, రామ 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 అనే శ్రీరామనామం చెప్పడంలో ఉండేటటువంటి పారవస్యాన్ని పొందిన నాడు శ్రీరామ నీ నామం ఎంత రుచిరా, అప్పుడు ఆ రామనామం యొక్క రుచి తెలుస్తుంది. తారకనామం రామనామం. రామనామం పలికినంత మాత్రం చేత ఎప్పుడు పలకచ్చు అంటే కూలిన చోట గడప తగిలి పడిపోయాడు, రామా అన్నాడు చాలు, వాడు అదృష్టం. కూలిన చోట, కొట్టబడి కుందిన చోట, ఎవరో వెనక నుంచి కొట్టారు, కింద పడిపోయాడు, రామా అంటూ పడిపోయాడు, తరించిపోయాడు. కొట్టబడి కుందిన చోట, మహాజ్వరాదులను ప్రీలిన చోట, నూట నాలుగు జ్వరం వచ్చి పడిపోయి ఉన్నాడు. ఆ పలవరించేటప్పుడు రామా రామా అని పలవరిస్తున్నాడు, వాడు ఉన్నతగతులు పొందుతాడు. మహాజ్వరాదులను ప్రీలిన చోట, సర్పముఖ పీడలు పొందిన చోట, అలా వెళ్ళిపోతుంటే బొస్సున పాము వచ్చి పడగెప్పింది. శ్రీరామ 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 అన్నాడు. వాడు తరిస్తాడు, రక్షింపబడతాడు. సర్పముఖ పీడలు పొందిన చోట విష్ణు భవదూరిని పేర్కొని వేని ఆ పైన ఆ కాలుని యాతనావితతి పొందరు పూనరు దుఃఖభావముల్. యమధర్మరాజు గారి యొక్క పాశం వాళ్ళ మీద పడదు. రామనామం అంత గొప్ప నామం. అందుకే అటువంటి నామాన్ని సదా స్మరించి శ్రీరామనామాన్ని మనసులో అనుకుంటూ శ్రీరామనామాన్ని వ్రాసినంత మాత్రం చేత రామచంద్ర ప్రభువే మనం చేరుకోవలసినటువంటి స్థితిని నిర్దేశిస్తాడు. మహానుభావుడు గుంటూరులో రాగం ఆంజనేయులు గారని ఉండేవారు. ఆయన ఏం పెద్ద చదువుకోలేదు, ఎప్పుడూ శ్రీరామనామమే, అలా శ్రీరామ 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 వ్రాస్తూనే ఉండేవారు. ఆఖరికి ఆయన ఆ పుస్తకాలన్నీ రామనామం రాసినవన్నీ బండిలో పెట్టుకుని రామనామ జపం చేస్తూ భద్రాచలం వెళ్ళాడు. భద్రాచలం వెళ్ళి ఆ రోజు సాయంకాలం రామచంద్రమూర్తి యొక్క దేవాలయంలో రామనామం ఇచ్చేద్దాం అనుకున్నారు. ఇవాళ ఎందుకులేండి, ఇక్కడ ఏదో సప్తాహం చేద్దాం అనుకుంటున్నాం కదా, రేపిద్దాం, ఏకాదశి వస్తుంది కదా అన్నారు. ఏమోనయ్యా ఏ క్షణం ఎవడికి తెలుసు, ఇచ్చేసేద్దాం అన్నారు. ఆ రోజు రాత్రి రామచంద్రమూర్తికి రామనామం అంతా సమర్పించి మరునాటి నుంచి క్రతువు ప్రారంభం అవుతుంది భద్రాచలంలో. వచ్చి యజ్ఞ భాగం దగ్గర నించున్నారు. లోపల రామచంద్రమూర్తి దేవాలయంలో గంటలు మోగి అక్కడికి దగ్గరలోంచి ఆ స్వామి వైభవం, ఆ కీర్తన వినపడుతూ నీరాజనం కనపడుతోంది. ఆ నీరాజనం వంక చూస్తూ అలాగే నిలబడి రామ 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 అంటూ శరీరం వదిలేశారు.
ఆయన తన పెళ్లికి కూడా మంగళతోరణాలు కట్టద్దు అని మావిడాకులు కట్టించకుండా తన స్నేహితులతో రామనామం కాగితాల మీద వ్రాయించి రామనామాన్ని తోరణాలుగా కట్టించుకున్నారు. అంత రామనామోపాసకులు ఎంతమందో, నా దగ్గర ఎన్ని పుస్తకాలు ఉన్నాయో చరిత్రలో. కపవాత పైత్యాలు కప్పేసి ఇంకా చచ్చిపోతాడన్న వాళ్ళు ఎలాగో చచ్చిపోతానని రామనామం రాసుకుని బతికేసి భద్రాచలం వెళ్ళి సమర్పించి తర్వాత పెళ్లి చేసుకుని భార్యా పిల్లలతో సుఖంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. రామనామం అంత గొప్ప నామం. శ్రీరామనామం రాయడం, శ్రీరామనామం పలకడం అంత గొప్పది. ధర్మాన్ని పట్టుకున్నాడు కాబట్టే రాముడు త్రేతాయుగానికి చెందినవాడైన, ద్వాపరయుగం దాటిపోయిన, కలియుగం వచ్చిన ఇప్పటికీ పిల్లలకి అన్నం పెడుతూ గోరుముద్దలు పెడుతూ అమ్మ చెప్పే మొదటి కథ రామకథ. ఏ ఇంట ఎవరైనా రామచంద్రమూర్తిలా నువ్వు పెరిగి పెద్దవాడివి కావాలంటారు, శ్రీరామరక్ష అంటారు. పిల్లలకి నీళ్లు పోస్తే నీళ్లు వాడి చుట్టూ తిప్పి శ్రీరామరక్ష అంటారు. ఎప్పుడైనా చాలా అద్భుతమైన పరిపాలన జరిగితే రామరాజ్యం అండి అంటారు. రాముడు అవతార పరిసమాప్తి జరిగి ఉండి ఉండవచ్చు, కానీ ఆయన యొక్క నడవడి ద్వారా లోకుల యొక్క మనస్సు మీద అంత గొప్ప ముద్ర వేశాడు. రామనామం అంత గొప్పది, శాశ్వతమైన కీర్తిని సంపాదించుకోగలడు అని నిరూపణం చేసిన అవతారం శ్రీరామావతారం. అంత గొప్ప అవతారం వచ్చినటువంటి రోజు మనందరం కూడా ఇవాళ భక్తి ప్రపత్తులతో చక్కగా శ్రీరామాయణంలో బాలకాండలో రామచంద్రమూర్తి యొక్క అవతార ఆవిర్భావ ఘట్టాన్ని చదువుకుని, దేవాలయాల్లో జరిగే సీతారామ కళ్యాణ సన్నివేశాన్ని తిలకించి, రామాలయాలని దర్శనం చేసి, ప్రదక్షిణం చేసి, శ్రీరామనామాన్ని వ్రాయగలిగినన్ని మాటలు వ్రాసుకుని, శ్రీరామ సంబంధమైన సంకీర్తనలను విని, రామానుగ్రహంతో ధర్మమునందు పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని మనకి రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహంగా ప్రసరింపబడి దాని యందు పరిపూర్ణమైన పూనిక కలిగేటట్టుగా ప్రవర్తిద్దాం. ఆ ధార్మికమైనటువంటి ప్రవర్తన చేతనే మనము వ్యక్తిగతంగా శాంతిని పొందుతాం. దేశమంతా కూడా శాంతి భద్రతలతో వృద్ధిలోకి రావడానికి అవకాశం కలుగుతుంది.